హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Simply Baaru channel. ఈరోజు బనానా కేక్ని గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూద్దాం. బనానా కేక్ కోసం నేను ముందు ఒక బనానా తీసుకున్నాను. దాన్ని బాగా స్మాష్ చేశాను అన్నమాట. మీకు కావాల్సి ఉంటే ఇంకొక బనానా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ బనానాలోకి నేను ఒక కప్పు పాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు బాగా ఈ బనానాని అండ్ మిల్క్ని బాగా మిక్స్ చేసుకోవాలి ఫోర్క్తో. అప్పుడే బనానా ఫ్లేవర్ అనేది మన కేక్కి బాగా పడుతుందన్నమాట. సో నెక్స్ట్ నేను ఒక హాఫ్ కప్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఎందుకంటే ఎగ్ బదులు నేను ఆయిల్ యాడ్ చేస్తున్నాను అనమాట. మనం చేసేది ఎగ్లెస్ కాబట్టి నేను ఎగ్ బదులు ఆయిల్ యాడ్ చేశాను. సో ఈ ఆయిల్ కూడా మిల్క్ అండ్ బనానాలో బాగా మిక్స్ అవ్వాలి. తర్వాత నేను ఒక కప్పు చక్కెరని యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఈ చక్కెర అంతా మిల్క్లో బాగా మెల్ట్ అయ్యేంత వరకు బాగా ఫోర్క్తో తిప్పుకోవాలన్నమాట. అప్పుడే మనకి కేక్ అనేది మంచిగా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది. నెక్స్ట్ నేను రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. కానీ ఫస్ట్ ఒక కప్పు మాత్రమే మిక్స్ చేస్తున్నాను. ఈ గోధుమ పిండి అంతా బాగా మిక్స్ అయిన తర్వాత నేను ఇంకొక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, బాగా కలుపుకోవాలి, లేకపోతే మనకి కేక్ అనేది మంచిగా రాదన్నమాట. మనకి మొత్తం మంచిగా మిక్స్ అవ్వాలన్నమాట. అందుకే అంతసేపు కలుపుకుంటున్నాం. కొన్ కావాల్సి ఉంటే మనం మిక్సీలో కూడా వేసుకొని యాడ్ చేసుకోవచ్చు, అట్లా కూడా బాగానే వస్తుంది. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నాను. ఈ పిండి అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ పిండి అంతా బాగా మిక్స్ అయిన తర్వాత నేను బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. అది కూడా బాగా మిక్స్ అవ్వాలన్నమాట ఈ బ్యాటర్లో. అప్పుడే మనకి కేక్ అనేది బాగా ఫ్లఫీగా వచ్చిద్ది. నేను కొంచెం పిండి తిక్కుగా ఉందని చెప్పి ఇంకొంచెం కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. సో మనకి కేక్ బ్యాటర్ అనేది ఎప్పుడు మరీ తిక్కుగా ఉండకూడదు, అట్లా అని నీళ్ళగా ఉండకూడదు అనమాట. సో తర్వాత నేను యాలుక్కాయలు పౌడర్ వేసుకుంటున్నాను అనమాట. నేను దీంట్లో ఎలాంటి ఎసెన్షియల్ లిక్విడ్స్ ఏమీ వాడటలేదు. సో దానికోసమని యాలుక్కాయల పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. కేక్ బ్యాటర్ అనేది మరీ తిక్కుగా ఉండకూడదండి. సో కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఎప్పుడు ఈ కేక్ బ్యాటర్ అనేది తిక్కుగా ఉండకూడదు, అట్లా అని లూజ్గా ఉండకూడదు కదా. మీరు కూడా కొంచెం కొంచెం పాలు వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండండి. చూసారు కదా ఎట్లా ఉందో, అట్లాగా జార విడిచేటట్టుగా ఉండాలి. ఇప్పుడు నేను కేక్ ప్రిపేర్ చేయడం కోసం ప్యాన్ని రెడీ చేస్తున్నాను అనమాట. నేను దాంట్లో నెయ్యి వేసానండి. ఆ నెయ్యిని బాగా గిన్నె మొత్తం పట్టేటట్టుగా అప్లై చేస్తున్నాను. నేను ఈ కేక్ని ఓవెన్లో కాకుండా నార్మల్ స్టవ్ పైన చేస్తున్నాను అనమాట. ఇడ్లీ పాత్ర యూజ్ చేసి కేక్ బ్యాటర్ మొత్తం స్టీల్ గిన్నెలోకి వేసేస్తున్నాను. కొంచెం ఈ గిన్నెని కొంచెం మనం కుదుపుకోవాలన్నమాట, ఎందుకంటే ఏవైనా ఎయిర్ హోల్స్ అలాంటివి ఏమైనా ఉంటే పోతాయి. అండ్ కొంచెం సేపు రెస్ట్ ఇచ్చేస్తే ఆ ఎయిర్ హోల్స్ అనేవి పోతాయి. మనం ఈలోపు ఇడ్లీ పాత్రని రెడీ చేద్దాం. నేను ఇడ్లీ పాత్రలో ఫస్ట్ సాల్ట్ని వేసుకుంటున్నానండి. గడ్డలుగా కాకుండా కొంచెం మంచిగా వాటిని ఆ సాల్ట్ మొత్తం ఇడ్లీ పాత్రకి అడుగున మొత్తం స్ప్రెడ్ చేసేసి దాంట్లో ఒక స్టాండ్ పెట్టి నేను మూత పెట్టేశాను. కొంచెం సేపు హీట్ అవ్వనివ్వాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ వరకు హీట్ అవ్వనిచ్చి ఈలోపు మనం కేక్ పైన జీడిపప్పులు, కిస్మిస్లు డెకరేట్ చేసుకుందాం. కొంచెం టేస్ట్ యాడ్ అయిద్ది అనమాట. ఈలోపు మనకి ఇడ్లీ పాత్ర అనేది కొంచెం వేడవుతుందన్నమాట. చూసారు కదా, మన బ్యాటర్ మన కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇడ్లీ పాత్ర హీట్ అయిన తర్వాత ఇంకా నేను క్యాప్ ఓపెన్ చేసి పెట్టుకొని ఈ బ్యాటర్ ఉన్న గిన్నెని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇడ్లీ పాత్ర మూతని క్లోజ్ చేసేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు కరెక్ట్గా ఉంచుకుంటే మనకి బాగా ఉంటుందండి. కానీ నేను హాఫ్ అన్ అవర్కి తీసి ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట, ఎట్లా ఉందా అని. చూసారు కదా, మన కేక్ ఆల్మోస్ట్ రెడీ అయ్యింది. కాకపోతే ఒకసారి చెక్ చేసుకోవటం బెటర్ అనమాట. నేను చిన్న చాక్తో చెక్ చేస్తున్నాను, ఇంకొంచెం సేపు ఉంచితే మంచిది. సో నేను ఇంకొకసారి క్లోజ్ చేసేసి మూతని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకున్నాను. కేక్ మంచిగా ఉంది. ఇంకా ఆ బౌల్ని బయట పెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం సేపు రెస్ట్ ఇచ్చి కేక్ కూల్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత కేక్ అంచుల్లో చాకుతో నెమ్మదిగా ఇలా అనుకోవాలి. తర్వాత నేను ఒక ప్లేట్ తీసుకొని ఈ బౌల్ని ఫ్లిప్ చేసుకొని ఆ బౌల్ పైన కొంచెం నెమ్మదిగా ట్యాప్ చేసుకోవాలి. దానివల్ల మన కేక్ అనేది నీట్గా కిందకి వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మన cake banana cake without maida ready అయిపోయింది.